కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా దౌర్జన్యాలు దౌర్జన్యాలు అసలు ఎలా అయిపోయినాయంటే ఇంకా రాష్ట్రము చూస్తూనే ఉన్నాము. టీడీపీ నేతల ఇష్టానుసారం కొద్దీ ఎక్కడ చూసినా వైసీపీ నేతలను కానీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ నడి రోడ్డు మీద కొట్టడం చూస్తున్నాము. దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి, రౌడీయిజం ఎక్కువైపోతుంది. కూటమి వచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో పోలీసుల వ్యవస్థ ఎంతో బాగున్నా వాటిని ఇప్పుడు భ్రష్టు పట్టించేశాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు రాయలసీమకు కూడా పాకింది. రాయలసీమలో కర్నూలులో నందికొట్కూరులో టీడీపీ నేత byreddyrajasekharreddy ఇప్పుడు ప్రజలపై దౌర్జన్యం చేస్తున్నారు. మీ ఎంత చూస్తాను అంటూ కూడా వాళ్ళకి ప్రజలకు వార్నింగ్ ఇస్తున్నారు. మున్సిపాలిటీ నందికొట్కూరు మున్సిపాలిటీలో స్థలం వివాదంలో సిపిఎం నాయకులపై టీడీపీ నేత byreddyrajasekharreddy నోరు పారేసుకున్నారు. రెచ్చిపోయిన రెచ్చిపోయినాడు ప్రజలపైన, వాళ్ళపైన, సిపిఎం నాయకులపై byreddyrajasekharreddy అంతు చూస్తానంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక్కడి నుండి వెళ్లిపోండి అంటూ కూడా సిపిఎం నాయకులపై చిందులు తొక్కారు. ఇరవై ఏళ్లుగా ఈ స్థలంలోనే ఉన్నాం, పన్నులు చెల్లిస్తున్నాం, న్యాయం చేయకపోగా మాపై దౌర్జన్యం చేస్తున్నారని బాధితులు ఆవేశం ఆవేదన వ్యక్తం చేశారు. అయినా కూడా వాళ్ళపై దౌర్జన్యం చేశారు. మున్సిపాలిటీకి మేం పన్నులు కూడా చెల్లించామని, తమకు న్యాయం చేయమంటే మున్సిపాలిటీ అధికారులు byreddyrajasekharreddyకి అన్యాయం చేస్తున్నారంటూ బాధితులు byreddyrajasekharreddy మాకు అన్యాయం చేస్తున్నారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు కూడా byreddyrajasekharreddyకి సహకరిస్తున్నారంటూ కూడా సిపిఎం నేతలు బైరెడ్డి రాజశేఖర్ టీడీపీ నేత కూటమి ప్రభుత్వంపై, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై, పోలీసులపై సీరియస్ అవుతున్నారు. మరి చూడాలి దీనిపైన. ఎందుకంటే మొన్న ఏదో సిపిఎం నాయకుల్ని ఏదో కొంత అరెస్ట్ చేశారని నారా లోకేష్ ఇది పోలీసులపై సీరియస్ అయ్యాడంటూ ట్విట్టర్లో కూడా పెట్టాడు, ఎక్స్ పోస్ట్ కూడా చేశారు. దాంట్లో సిపిఎం నాయకులు ఇలా అరెస్ట్ చేయడం తప్పు అంటూ కూడా పోలీసులపై ఆ సీరియస్ అయిన నారా లోకేష్ అంటూ కూడా పచ్చ మీడియాలో పెద్దగా పాపం నారా లోకేష్ ఏదో మంచి పని చేసినట్టుగా పెద్దగా ప్రచారం కూడా చేశారు. మరి ఇప్పుడు దీనిపైన మరి నారా లోకేష్ మరి స్పందిస్తారా లేదా మరి చూడాలి.